Hello everyone, welcome to my YouTube channel Lucky Talks.
తిరునాళ్ళకి వెళ్ళి ఇన్ని కవర్లు అయితే షాపింగ్ చేసాం. ఎక్కువ ఫ్లవర్ వాజ్లే ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటి కవర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కవర్ అయితే ఇది ఓపెన్ చేస్తున్నానండి. ఫ్లవర్ వాజ్లు ఇవి నాకు టూ వచ్చేసి హండ్రెడ్కి వచ్చాయి. చూడంగానే నాకు ఆ చెర్రీస్ అయితే బాగా నచ్చినాయి. మా అమ్మకైతే నేను ఇవి తీసుకోమని చెప్పాను. సో మా అమ్మ చెర్రీస్ ఇవి అయితే తీసుకుంది. ఇవి క్యూట్గా చాలా బాగున్నాయి. ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ కవర్ అయితే ఓపెన్ చేద్దాము. ఇవి చిన్న చిన్నవి అండి. ఇవి ఫోర్ వచ్చేసి హండ్రెడ్కి వచ్చాయి. వాటి మీద కొంచెం చిన్నవి అనమాట. చూడండి కంపేర్ చేసి ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఈ బౌల్స్ అయితే తీసుకున్నాము మేము. ఇంత ముందు కూడా ఇవి తీసుకున్నాం, చాలా బాగున్నాయి. మళ్ళీ మా మమ్మీ రెండు అయితే తీసుకుంది. ఇవి ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ పడినాయి, చాలా బాగున్నాయి. ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే ఓపెన్ చేద్దాం. ఇవి కూడా బౌల్స్ అండి. ఫైవ్ అయితే తీసుకున్నాం. ఈ ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడినాయి. ఇవి చాలా మందాన స్ట్రాంగ్గా ఉన్నాయి. బాక్సెస్ అయితే తీసుకున్నాం. ఈ రెండు అయితే తీసుకున్నామండి. ఇవి ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ పడినాయి. జీరా అలాంటివి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ బాక్సెస్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సెట్ ఫ్లవర్ వాజ్ అయితే వచ్చింది. రోజెస్వి అయితే తీసుకున్నామండి. సో ఇవి కూడా సెట్ అయితే హండ్రెడ్ రూపీస్ పడినాయి. నెయిల్ పాలిషెస్ అయితే టూ తీసుకున్నాము. పక్కన పెట్టేసి చైన్ అయితే తీసుకున్నామండి. ఈ చైన్ టూ ఫిఫ్టీ అయితే పడింది. చాలా బాగుంది. లాకెట్ అయితే భలే నచ్చింది నాకు. లాకెట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇవి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా. నైఫ్ ఒకటి, టిక్ టిక్స్ ఒక సెట్ తీసుకున్నా. ఈ ట్వంటీ రూపీస్ పడినాయి. ఫైనల్గా దిష్టి పూసలతో షాపింగ్ అయితే ఎండ్ చేసేసాము. మా తిరునాళ్ళ షాపింగ్ మొత్తం అయితే ఇది. అండ్ మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.